తూర్పుగోదావరి జిల్లా అమలాపురంలో దారుణం జరిగింది. అప్పు తీర్చమన్నందుకు ఓ వ్యక్తిని చంపి పూడ్చేశారు. శ్రీరాములు దగ్గర రెండు లక్షల రూపాయల అప్పు తీసుకున్నాడు రమణ. ఎంతకీ అప్పు తీర్చకపోవడంతో రమణపై ఒత్తిడి పెంచాడు. దీంతో శ్రీరాములను నరికి చంపేశాడు రమణ. ఆ తర్వాత తన మటన్ షాప్ కిందే పూడ్చిపెట్టేశాడు. ఈ నెల ఎనిమిదవ తేదీ నుంచి శ్రీరాములు కనిపించకపోవడంతో పదమూడవ తేదీన పోలీసులను ఆశ్రయించాడు అతని కుమారుడు. దీంతో అసలు విషయం బయటపడింది. అమలాపురంలో జరిగిన దారుణ హత్య గురించి పూర్తి వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, హత్యకు గల ప్రధాన కారణం ఏంటి, వివరాలేంటి?
కళ్యాణ్, అమలాపురంలో దారుణం చోటు చేసుకుంది. నిన్న రాత్రి అదృశ్యమైన అనుకున్న వ్యక్తి ఒక్కసారి హత్య కావించబడి పాతిపెట్టడంతో హత్యా ఘటన వెలుగులోకి వచ్చింది. అయితే ఆ మాజీ ఆర్టీసీ డ్రైవర్ గంజా రాము, ఎనభై సంవత్సరాలు, ఇతను ఇతను కోళ్ల వ్యాపారి, అంటే కోళ్ల వ్యాపారం చేసుకునే ఆ వెంకట రమణకు రెండు లక్షలు అప్పుగా ఇచ్చాడు. రెండు లక్షలు అప్పుగా ఇవ్వడంతో బాకీ తీర్చండి, వడ్డీ కట్టండి అని గత మూడు నెలల నుంచి కూడా ఇతన్ని వడ్డీ కట్టట్లేదు అనేసరికి అతనిపై ఒత్తిడి తెచ్చాడు. ఒత్తిడి తేవడంతో ఈ నెల ఎనిమిదో తారీఖు నీ అప్పు తీరుస్తానని చెప్పి నా షాపు దగ్గరికి రమ్మని చెప్పి వెంకటరమణ సూచించడంతో ఇతను రాము వెంటనే అక్కడికి వెళ్ళాడు. ఆ రోజు నుంచి కూడా ఇంతవరకు కూడా అతను కనిపించకపోవడంతో ఎవరైతే రాము ఉన్నాడో అతని కొడుకు పోలీసులను ఆశ్రయించాడు. ఈ నెల పదమూడో తారీఖు పోలీసులు ఆశ్రయించారు. అయితే పోలీసులు వెంటనే మిస్సింగ్ కేసుగా నమోదు చేసుకుని ఆ విచారణ ప్రారంభించారు. విచారణ ప్రారంభించడంతో అసలు ఇతను ఏం చేస్తాడు, ఇతను ఎవరెవరికి పరిచయాలు ఉన్నాయి అన్న కోణంలో ప్రాథమిక విచారణ చేపట్టారు. విచారణ చేపట్టడంలో ఇతను మాజీ ఆర్టీసీ డ్రైవర్, ఆర్టీసీ ఎంప్లాయీగా ఉండేవాడు. రిటైర్డ్ అయిన తర్వాత ఇతని దగ్గర ఉన్న నగదుతో ఆ వడ్డీ వ్యాపారం చేసేవాడని పోలీసులు నిర్ధారణకు వచ్చారు. అయితే ఎవరెవరికి వడ్డీ ఇచ్చారనే కోణంలో కూడా దర్యాప్తు చేయడంతో అమలాపురం మున్సిపాలిటీ కాంప్లెక్స్ దగ్గర ఉన్న ఆ కోళ్ళ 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 వ్యాపారం చేసే కోళ్ల ఫారం వెంకటరమణ కూడా అప్పిచ్చాడు. ఇతన్ని గత మూడు నెలల నుంచి వడ్డీ ఇవ్వకుండా తిప్పుతున్నాడు. ఇతని మీద ఒత్తిడి తేవడంతో ఇతను ఒకసారి ఆ ఇతని మీద డౌట్ వచ్చి పోలీసులు అతన్ని విచారించగా అతన్ని విచారించేటప్పుడు అతను ఆ నిజం ఒప్పుకొని నన్ను నా మీద ఒత్తిడి తెచ్చాడు. ఈ విధంగా ఒత్తిడి తేవడంతో నా దగ్గర డబ్బులు లేకపోవడంతో నేనే హత్య చేసి ఈ కోళ్ల ఫారం దగ్గరనే పాత పెట్టానని పోలీసులు పోలీసులకు చెప్పడంతో ఒక్కటేసారి అంతా పోలీసులతో పాటు అక్కడ ఉన్న స్థానికులు అమలాపురంతో ఉలిక్కిపడిన ఘటన చోటు చేసుకుంది. అయితే నిన్న రాత్రి పోలీసులకు సమాచారం అందడంతో నిన్న రాత్రి తీయటం కుదరట్లేదని చెప్పి ఈ రోజు ఉదయం అక్కడికి వెళ్ళిన పోలీసులు ఎక్కడైతే పాతి పెట్టారో ఆ పాతి పెట్టిన దగ్గర నుంచి డెడ్ బాడీని వెలికి తీసి ఆ నిందితుడిని అదుపులో తీసి ఇది ప్రాథమికంగా విచారణ చేస్తున్నారు. మొత్తానికైతే ఈ కేసు పూర్వపరాలు ఇంకా పరిశీలించ పరిశీలించాల్సిన పరిస్థితి అయితే మనకి కనిపిస్తా ఉంది. మొత్తానికైతే కేవలం అప్పు తీసుకున్న వడ్డీ అప్పు తీసుకున్న డబ్బులు తిరిగి ఇవ్వమని అడగడంతో ఈ హత్యకు పాల్పడినట్టు ప్రాథమిక విచారణలో పోలీసులు చెప్తున్నారు. పూర్తి వివరాలు ఇంకా అసలు ఏం జరిగింది ఏంటిదని ఇంకా విచారణలో తేలుస్తామని పోలీసులు చెప్తున్నారు. కళ్యాణ్.